అందరికీ నమస్కారం. గురువుకి దగ్గరగా ఉన్నవాళ్ళు చక్కని జ్ఞానాన్ని ఎలా ఆచరించడం వల్ల ఆ జ్ఞానాన్ని తీసుకోవడం ఎలా అన్నది ఈ పద్యం ద్వారా వివరించారు వేమన యోగి. ఛాయనొసగు చెట్లు సాధు బోధలు అడగి ధరిని చేరా భడయవచ్చు, అటునిటు దాట అటునిటు దాట అది పోవు ఇది రాదు, అది పోవు ఇది రాదు, విశ్వదాభిరామ వినురవేమా. దీని తాత్పర్యం, చెట్టు తన దగ్గరకు వచ్చిన వారికే నీడను ఇస్తుంది, దూరంగా వెళ్ళిన వారికి ఆ చెట్టు నీడను ఇవ్వలేదు. అదేవిధంగా గురువు కూడా తనకు సన్నిహితంగా ఉన్న శిష్యునికి విద్యను బోధించగలడు, కానీ దూరంగా వెళ్ళిపోయిన వారికి బోధలు చేయలేరు. జ్ఞానాన్ని సంపాదించడాన్ని తలచిన వారు గురువుకు దగ్గరగా ఉండాలి అని చెప్తున్నారు ఈ మహాయోగి.